హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సతీష్ని, మీరు చూస్తున్నారు VS Rythu Nestham channel. Friends, ఈ రోజు వచ్చేసి మనమైతే లోటస్ కంపెనీ వారి మీనాక్షి సీడ్ అయితే చూడడానికి అయితే వచ్చాం. మనతో పాటు ఆర్ఎం గారు కూడా వచ్చే తోటకైతే చూడడానికి అయితే వచ్చారు. అసలు ఈ తోట వచ్చేసి ఏ రకంగా ఎదిగింది, అలాగే మనకైతే తోటలో చూసుకుంటే చాలా బాగా మంచి కాపు అయితే పడ్డది. మనం గతంలో కూడా వచ్చిన షార్ట్ వీడియో రూపంలో కూడా మీకు అయితే చెప్పాను కదా. సో దానికోసం ఈ రోజు మీ అందరి కోసం ఫుల్ వీడియోలో మన తోట కూడా ఎలా ఉంది చూపించాలి, అలాగే మన రైతన్న ఎలా వేసుకున్నారు తోటని, అలాగే ఎన్ని వరకు పెట్టుబడి అయిన విషయాలు మొత్తం రైతన్న మాటల్లో మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. మీరు కనుక ఇప్పుడు దాకా ఒకసారి తోట అయితే చూడండి ఎలా ఉందో. మనకి జనవరి నెలలో ఈ రోజు 8వ తారీఖు అయినా సరే మంచి గ్రోతింగ్ మీద ఉంది తోట. ఒకసారి చూసుకోవచ్చు మీరు. ఇప్పటికే మనకైతే పూతలు అనేది వస్తున్నాయి. ఆ పూతలు కూడా అతి తొందరగా వచ్చేసి కాయలు కూడా అవుతున్నాయండి.
కాయలు.
ఒకసారి చూసుకోవచ్చు మీరైతే. ఒక్కసారి మనకైతే ఆర్ఎం గారు అలాగే మనకైతే రైతన్నలతో వాళ్ళిద్దరు మాట్లాడతారు. అసలు సీడ్ ఏంటి, అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అనే విషయాలు వాళ్ళిద్దరు మాటలు ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం.
నమస్తే అండి.
నమస్తే.
ఇక్కడ ఈరోజు మనం మూడు తండ సింగరేణి మండలం ఖమ్మం జిల్లాలో ఉన్నాము. ఈరోజు వచ్చేసి మనం లోటస్ అగ్రి జెనెటిక్స్ వారి తరపున మీనాక్షి అనే రకం విత్తనం మన బాలాజీ గారు అయితే ఒక 10 ప్యాకెట్లు తీసుకోవడం జరిగింది.
10 ప్యాకెట్లు ఇచ్చాం.
న్యూ లక్ష్మీ నరసింహ ఎంటర్ప్రైజ్ ఇల్లందు నుంచి తీసుకోవడం జరిగింది. దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇది మీనాక్షి అనే వెరైటీ. ఈ వెరైటీలో మనకేంటంటే తీగ జాతి మొక్క. ఇది తీగ జాతి మొక్క అంటే ఏ విధంగా ఉంటుంది, ఎంత ఘనం పెరిగితే అంత ఘనం కాపు అనేది ఇది వస్తుంది. దగ్గర గనుపుతోనే ఉంటుంది. దగ్గర గనుపుతోటి చిక్కని కాపు అనేది మీకు అవపడుతుంది. చివరి కొమ్మ కింది నుంచి మొదలు పెడితే కొమ్మ పై వరకు కూడా మీకు ఒకే రకమైన కాపు, ఒకే రకమైన కాయ సైజ్ అనేది ఉంటుంది. ఎరుపుదనం కానీ తర్వాత కాయ క్వాలిటీ విషయంలో కానీ నెంబర్ 1గా ఉంటుంది. దాంతోపాటు మీరు చూసుకుంటే మీరు చూడండి ఎక్కడి వరకు ఎదిగిందో, మన ఛాతి వరకు కూడా ఈ చెట్టు ఎదగడం జరిగింది. మీరు ఇంకా అటు చూడవచ్చు, ఈ తోట మొత్తం మందే. ఇక్కడి నుంచి అటు మొత్తం చూస్తే మందే, అక్కడి వరకు కూడా మందే, వెనక వరకు కూడా మన ఛాతి వరకు కూడా ఈ మీనాక్షి రకం విత్తనం అనేది ఎదగడం జరిగింది. ఒకసారి మన రైతు మాటల్లో కూడా ఈ విత్తనం పనితనం ఏందో తెలుసుకుందాం. బాలాజీ గారు, మీరు మీనాక్షి అనే రకం విత్తనాన్ని ఎంచుకోవడం జరిగింది,
meenakshi తెచ్చాను నేను.
తెచ్చారు. ఇప్పుడు దీంతో పాటు వేరే రకాలు కూడా మీరు వేసుకున్నారు కదా, ఇది కొంచెం బాగుంది.
ఇదే కొంచెం బాగుంది.
ఏ పరంగా మంచిగా ఉంది అనిపిస్తుంది మీకు?
ఈ దగ్గర కనుపు, కాయలు బారున్నాయి, మంచి రంగు కూడా మంచిగా ఉంది,
దగ్గర కనుపు, కాయలు బారున్నాయి, రంగు కూడా మంచిగా ఉంది, కాయలు బారున్నాయి,
ఎదుగుదల
ఎదుగుదల కూడా మంచిగా ఉంది.
కూడా మంచిగానే ఉంది.
ఇంకా మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇప్పుడే ఇంకా ఇగుర్లు ఉన్నాయి, ఇంకా కాయలు అనేది మళ్ళీ ఇంకా పడుతున్నాయి. ఇక్కడ కూడా చూడండి, ఒక 5 స్టెప్లు వేసి మనకి కాత అనేది పడడం జరుగుతుంది, పడుతుంది, ఇంకా పోతుంది.
పడుతుంది, కాపు పడుతుంది. ఎదుగుదల ఇంకా ఎదుగుదల వస్తుంది.
నీట్గా ఉంది, ఇగురు కూడా నీట్గా ఉంది, ఎలాంటి ముడత కూడా లేదు. రైతుకి మనం చాలా అభినందించవచ్చు. ఎందుకంటే ఈ విషయంలో ఈరోజు డేట్ వచ్చేసి 8వ తారీఖు జనవరి నెల. ఇప్పటివరకు అందరి చాలా తోటలు నల్లులు పడి పోతున్నాయి. కానీ మన రైతు బాలాజీ గారు చాలా మంచిగా చేస్తున్నారు.
అదే అండి.
ఇప్పుడు ఈ సీడ్ అయితే పర్వాలేదు సీడ్.
పర్వాలేదు, బాగుంది.
మంచిగానే ఉంది.
ఇప్పటివరకు ఇంతకుముందు మీరు దీంట్లో ఆల్రెడీ కోత గోపించారు కదా, ఒక కోత గోపించారు.
ఒక కోత గొప్పించిన.
ఎన్ని క్వింటాలు అయ్యే అవకాశం ఉంది అప్పుడు?
10 క్వింటాలు అయింది.
10 క్వింటాలు అయిందా? ఇప్పుడు పడ్డ కాపు ద్వారా ఇంకా ఎన్ని క్వింటాలు అయ్యే అవకాశం ఉంది?
ఇప్పుడు తెంపిస్తే అర్థమైంది కానీ ఇప్పుడైతే మంచిగానే పండినాయి.
మంచిగా పండింది, మంచిగా పండింది. అన్ని ఒక అంచనా, దీన్ని చూసే ఒక అంచనా
30-35 రావచ్చు ఎకరానికి
ఎకరానికి 30-35 క్వింటాలు వచ్చే అవకాశం అయితే ఉంది.
ఉంది.
అది రైతులు ఇతర రైతులు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఏ నేలలో అయినా సరే ఈ సీడ్ వేసుకోవచ్చు.
ఈ సీడ్ వేసుకోవచ్చు.
ఏ నేలలో అయినా సరే మన మీనాక్షి అనే విత్తనం సెట్ అవుతుంది. లోటస్ అగ్రి జెనెటిక్స్ వారి మీనాక్షి అనేది వెరైటీ. నా పేరు విష్ణువర్ధన్, నేను కంపెనీ ఎంప్లాయీని. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేయొచ్చు మీరు, నేను మీకు ఆన్సర్ చేస్తాను.